అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకు అందరికీ కూడా మరొకసారి స్వాగతం. మనం ఛందస్సు చెప్పుకుంటున్నాము. ఛందస్సులో గురువులు లఘువులు చెప్పాను, అలాగే అక్షర గణాలు చెప్పాను. గణాలు ఎలా ఏర్పడతాయి, అక్షర గణాలు, ఏకాక్షర గణాలు, ద్వ్యక్షర గణాలు, త్ర్యక్షర గణాల వరకు కూడా చెప్పుకున్నాం. ఆ తర్వాత ముఖ్యమైనటువంటివి మాత్రా గణములు. అక్షర గణములలో అక్షరముల సంఖ్య ప్రధానం, మాత్రా గణములలో మాత్రల సంఖ్య ప్రధానంగా గణాలు ఏర్పడతాయి. ఉదాహరణకు చూడండి, ఇప్పుడు అక్షర గణాల్లో నా అనేటువంటిది మూడు అక్షర గణాల కిందకి వస్తుంది. అయితే ఇది చూడండి, ఇది రెండు అక్షర గణాల కిందకి వస్తుంది, గురువు లఘువు. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఇది ద్వ్యక్షర గణాలు కాదు, ఇది మాత్రా గణాల్లోకి వస్తుంది. ఎందుకంటే గురువులో రెండు మాత్రలు ఉన్నాయి, లఘువులో ఒక మాత్ర ఉన్నది. కాబట్టి ఇది మూడు మాత్రలతోటి ఏర్పడేటువంటి గణం. ఇలా మాత్రల సంఖ్యను బట్టి గణాలు మూడు రకాలుగా ఏర్పడతాయి. అవి సూర్యగణములు, ఇంద్రగణములు, చంద్రగణములు అని వాటికి పేరు. ఇవి మనకి జాతి ఉపజాతి పద్యాల్లో వచ్చేటువంటి గణాలు అన్నమాట. ఇందులో కూడా మనకి చంద్రగణాలు మనమేమి అంటే సామాన్యంగా వాడేటువంటివి ఏవి కూడా చంద్రగణాలతోటి మనకి సంబంధం లేదు. కాబట్టి మనం కేవలం సూర్యగణాలు, ఇంద్రగణాలు మాత్రమే చెప్పుకుందాం. ఎందుకంటే అన్ని చెప్పేసి అన్ని మీ బుర్రలో డంప్ చేయాలి అనేటువంటిది నా ఉద్దేశం కాదు. అత్యవసరమైనటువంటివేవో అంటే ఒక పద్యాన్ని చదివి దాని లక్షణాలను అర్థం చేసుకోవటానికి దానికి మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. కాబట్టి సూర్యగణాలు మొత్తం రెండు, అవి హగణము, నగణము. హగణము గురువు లఘు, మనం హగణానికి చెప్పుకున్న హంస గుర్తు పెట్టుకోవటం కోసం చెప్పి, అలాగే నగణానికి నా మూడు లఘువులు అని చెప్పుకున్నాం. అయితే ఇందులో ఒక విశేషం ఏంటంటే పద్యాలు చెప్పుకునేటప్పుడు మామూలుగా అయితే ఉత్పలమాల అనుకో భరణ భవరం అని గణాల పేరుతోటి చెప్తాం. ఈ జాతి ఉపజాతి పద్యాల్లో గణం పేరే ఉండదు. ఉదాహరణకి తేటగీతి పద్యం ఉందనుకోండి, ఒక సూర్యగణం, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. కాబట్టి సూర్యగణం వచ్చిన చోట మనం సు అనే గుర్తు పెడతాం, కానీ అది హగణం అని కానీ నగణం అని కానీ గుర్తు పెట్టాం. కాబట్టి మీరు గణాలని ఈ విధంగా మాత్రల సహాయంతో గుర్తు పెట్టుకుంటే చాలన్నమాట. ఈ సూర్యగణాలు మనకి రెండు, ఏమేంటవి? హగణము అలాగే నగణము అనేటువంటివి. తర్వాత ఇంద్రగణాలు ఆరు. ఆ ఇంద్రగణాలు ఆరు ఏమిటో చూద్దాం.
సూర్యగణాలు మొత్తం ఆరు. అవి చూడండి, నల నగ సల భరత, నల నగ సల భరత అనే ఆరు కూడా ఇక్కడ మనం ఇంద్రగణాలుగా చెప్పుకుంటున్నాం. నల, నా అంటే మూడు లఘువులు, ల అంటే లఘువు, కాబట్టి నల అంటే నాలుగు లఘువులు. అలాగే నగ, నా అంటే మూడు లఘువులు, గ అంటే గురువు, కాబట్టి నగ అంటే మూడు లఘువులు ఒక గురువు. అలాగే సల, స అంటే రెండు లఘువులు ఒక గురువు, ల అంటే లఘువు, కాబట్టి సల అంటే రెండు లఘువులు గురువు లఘువు అనేటువంటిది వస్తుంది. ఈ భరత అనేటువంటిది మనం అక్కడ నేర్చుకున్నటువంటివి మూడు అక్షగణాలు నేర్చుకున్నటువంటివి భగణము, రగణము, తగణము. భగణము అంటే గురువు లఘువు లఘువు, రగణము అంటే గురువు లఘువు గురువు, తగణము అంటే గురువు గురువు లఘువు. ఈ ఆరు గణాలు ఇంద్రగణాలు. ఇంద్రగణాలు సూర్యగణాలు అనేటువంటివి మనం కంఠస్థం చేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇవి గుర్తుపెట్టుకునేటప్పుడు ఒక పద్యం సహాయం తీసుకుంటే మనం వీటిని పద్యంలో గుర్తు పెట్టేటప్పుడు ఎలా పెట్టచ్చు అనేటువంటిది మీకు తేలిగ్గా అర్థమవుతుంది. అది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఒక ఉదాహరణ చూడాలి అంటే చూడండి, వేమన పద్యం ఆట వెలది, ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. ఇది ఆట వెలది పద్యం. ఆట వెలదికి గణాలేమిటి? మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు మొదటి పాదంలో వస్తాయి, ఒకటో పాదంలో వస్తాయి, రెండో పాదంలో వరుసగా ఐదు కూడా సూర్యగణాలు అనేటువంటివి వస్తాయి. అది దీని యొక్క లక్షణం. మరి మనం మొదటి పాదం చూద్దాం. ముందు చూడండి, ముందు గురువులు లఘువులు గుర్తుపెట్టాలి కదా. తల్లి అన్నప్పుడు చూడండి, ద్విత్వానికి ముందున్నటువంటి అక్షరం గురువు, తర్వాత ఉన్నటువంటి అక్షరం లఘువు, సున్నాతో కూడిన అక్షరం గురువు, తర్వాత లఘువు, దీర్ఘాక్షరం గురువు, హ్రస్వాక్షరం లఘువు. అలాగే హ్రస్వాక్షరం లఘువు, హ్రస్వాక్షరం లఘువు, దీర్ఘాక్షరం గురువు, హ్రస్వాక్షరం లఘువు, సంయుక్తానికి ముందున్నటువంటి అక్షరం గురువు, సున్నాతో కూడినటువంటి అక్షరం గురువు, హ్రస్వాక్షరం లఘువు. ఇది గురు లఘువులు గుర్తుపెట్టేటువంటి విధానం. ఇప్పుడు మనం ఆట వలదకి గణాలు ఏమిటి? మూడు సూర్యగణాలు. ఇక్కడ ఒక సూర్యగణం, ఒక సూర్యగణం, ఒక సూర్యగణం, అంటే మూడు సూర్యగణాలు. ఇలా గుర్తు పెడితే చాలు మనం. అంతేగాని ఇది హగణము లేదంటే నగణము అని రాయవలసినటువంటి పని లేదు. అలాగే మూడు సూర్యగణాల తర్వాత రెండు ఇంద్రగణాలు వస్తాయి. ఇంద్రగణాల్లో చూడండి, ఇదేమిటిది? స ల. అలాగే తర్వాతది తగణం. మనం ఇక్కడ స ల అని తగణం అని గుర్తు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఏమని గుర్తు పెడతాం ఇక్కడ? ఇంద్రగణం.
ఇంద్రగణం అని చెప్పి గుర్తు పెడతాం అనమాట. తర్వాత వచ్చేటువంటిది ఐదు కూడా సూర్యగణాలే వస్తాయి. తల్లిదండ్రి మీద దయలేని పుట్టనేమి వాడు గిట్టనేమి, ఐదు కూడా మనకి సూర్యగణాలే వచ్చాయి. ఇది అన్నమాట ఆట వెలది పద్యంలో ఒకటి మూడు పాదాలు ఒక రకంగా, రెండు నాలుగు పాదాలు ఒక రకంగా ఉంటాయి. అది ఆ పద్య లక్షణాలు చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. మనం ఇప్పుడు గణాలను ఎలా గుర్తించాలి అనేటువంటి దానికోసం మాత్రమే దీన్ని చెప్పుకున్నాం అనమాట. అంటే సూర్యగణాలు వచ్చినా ఇంద్రగణాలు వచ్చినా ఎలా గుర్తు పెట్టాలి, వృత్త పద్యాలకు లాగా నజబజ జజరా అని లేకపోతే సబరణమయవా అని అలా గుర్తు పెట్టాల్సినటువంటి పని లేదు. ఆ గణాన్ని గణం పేరుతో మనం గుర్తిస్తాము. ఇంతవరకు మనం సూర్యగణాలు ఇంద్రగణాల గురించినటువంటి క్లుప్తమైన వివరణ చెప్పుకున్నాం. గుర్తుపెట్టుకోండి, సూర్యగణాలు రెండు, అవి నగణము హగణము. అలాగే ఇంద్రగణాలు ఆరు, నల నగ సల భరత అనేటువంటివి. ఈ గణాలతోటి మనం ఏకాక్షర ద్వ్యక్షర త్యక్షర గణాలు అనేటువంటి అక్షర గణాలు నేర్చుకున్నాము. అలాగే మాత్రా గణాల్లో ప్రధానమైనటువంటివి రెండు భాగాలు నేర్చుకున్నాము. వీటి సాయంతో మనం పద్యాలు ఎలా రాయాలో నేర్చుకుందాం. దీనికి గణాల తర్వాత మనం ముఖ్యంగా పద్య రచనలో గణం తర్వాత వచ్చేటువంటి ముఖ్యమైనవి యతి ప్రాసలు. మరి ఆ యతి అంటే ఏమిటో, ప్రాస లక్షణాలు ఏమిటో మనం తర్వాత చెప్పుకునేటువంటి వాటిలో చూద్దాము. అంతవరకు కూడా మీరు మీకు ఏదైనా సందేహాలు ఉంటే నన్ను అడగండి. మీరు వింటూనే ఉండండి నా మాటలు, చూస్తూనే ఉండండి నా ఛానల్. మీ Simhadri Jyothirmayi, నా కవిత్వమే నా సంతకం. నా యూట్యూబ్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, లైక్ చేయటం, కామెంట్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వింటూనే ఉండండి నేను చెప్పేటువంటి మాటలన్నీ. మీ Simhadri Jyothirmayi.